Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లను ధరలు అయితే తగ్గాయి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర అయితే తక్షణ అనేది ఒక ప్రొడక్ట్ ఉందిన. ఆ ప్రొడక్ట్స్ చూసుకుంటే ఈ పూత రాలకుండా, అలాగే గ్రోత్కి చెట్టు అయితే గ్రోత్ అయితే బాగా వస్తుంది. పక్క కొమ్మలు కూడా బాగా పెరిగి మంచి గ్రోత్ వస్తుంది. పూత కూడా రాలకుండా మంచి కాపు కాస్తుంది. దీనికైతే తక్షణ అయితే 100% అయితే వర్క్ చేస్తుంది. చాలా రివ్యూలు కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కలకడ విషయానికి వస్తేనా, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹150 third quality. 50 రూపాయలు 150 రూపాయలు థర్డ్ క్వాలిటీ. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹150 to ₹300 second quality. 150 రూపాయలు సే 300 తక్ సెకండ్ క్వాలిటీ. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹300 to ₹400 first quality. 300 రూపాయలు से 400 రూపాయల తక్ ఫస్ట్ క్వాలిటీ హే కలకడ 15 కేజీ బాక్స్. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ₹450 to ₹500 top rates Kalakada. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹150 to ₹280 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 380, 400 లోపల అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. ₹300 to 380, ₹400 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹450 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.